అందరికీ నమస్తే. ఈరోజు మనము చాలా ఎక్స్క్రూషియేటింగ్ నెక్ పెయిన్ వచ్చిన వాళ్ళు చాలా సులువుగా ఈజీగా పెయిన్ నుంచి పెయిన్ కిల్లర్ అవసరం లేకుండా పెయిన్ బారిన పడకుండా ఈజీగా పెయిన్ రిలీఫ్ రావడానికి ఏం చేయాలి అనేది ఒక సులువైన చికిత్సా పద్ధతి చూద్దాం. ఇది జనరల్గా మేము పంచకర్మ చికిత్స చేస్తున్నప్పుడు పెయిన్ తగ్గడానికి, పెయిన్ కిల్లర్ లేకుండా సివియర్ పెయిన్ తగ్గించడానికి వాడతాము. అదే చికిత్స ఇంట్లో మీరు కూడా చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు లేదంటే బాగా చిన్నవాళ్ళు, వాళ్ళకి బాగా సివియర్ నెక్ పెయిన్ వచ్చింది, నెక్ పెయిన్ వల్ల చేతుల్లో తిమ్మిర్లు మంటలు వస్తున్నాయి, చేయి లాగుతుంది, అలాంటి వాళ్ళు ఉంటే కనుక ఈ గ్రీవ ధార అనేటువంటి చికిత్స మీరు ప్రయత్నించి చూడవచ్చు. ఒక వారం రోజులు చేస్తే చాలా రిలీఫ్ వస్తుందన్నమాట. అది ఇంట్లో ఉన్న చిన్న చిన్న వస్తువులతో చేసుకోవచ్చు. అది ఎలా ఉందో ఎలా చేసుకుంటామో ఇవాళ చూపిస్తాను మీకు. సో ఈ గ్రీవ ధార అనేటువంటి చికిత్స చేయడానికి మనకు కావాల్సింది చాలా సింపుల్, ఒక కాటన్, ఒక రెండు పళ్ళాలు, అలాగే ఆయిల్. మనం మహానారాయణ తైలం, ప్రభంజన విమర్ధన తైలం, లేదంటే మురివెన్న, లేకపోతే మహావిషగర్భ తైలం లాంటివి స్పైన్ మీద పనిచేసి పెయిన్ తగ్గించేటువంటి ఆయిల్స్ దొరికితే ఆయుర్వేదిక్ షాప్లో తెచ్చుకోవచ్చు. అలాంటివి ఏవి దొరకలేదు, సడన్గా అర్ధరాత్రి పెయిన్ వచ్చింది, నువ్వుల నూనె తీసుకుంటాం. ఇంట్లో కొంచెం వెల్లుల్లి ఉంటే వెల్లుల్లి అల్లం వేసి నువ్వుల నూనెలో వేసి మరిగిస్తాం. అది కూడా లేకపోతే జస్ట్ ప్లెయిన్ నువ్వుల నూనె తీసుకుంటాం. నువ్వుల నూనె కూడా లేకపోతే కొబ్బరి నూనె తీసుకుంటాం. సో ఈ నువ్వుల నూనె తీసుకుంటాము తీసుకుంటాము తీసుకుని ఫస్ట్ ఏం చేస్తామంటే ఒక పళ్ళెం తీసుకుని ఇలా మెడ కింద పెడతాం. సో మెడ కింద పళ్ళెం పెట్టాము. ఇప్పుడు ఈ ఆయిల్ని వేడి చేసి తీసుకొస్తాం. ఆ చర్మానికి మరీ కాల్చేసేలా ఉండకూడదు, ఒకసారి వేడి వేడి చేసుకుని చూసుకోవాలన్నమాట. చూసుకుని మన చేతి వేళ్ల మీదుగా పోసుకోవాలి. చాలా వేడిగా ఉంటే తట్టుకోలేరు అండ్ బొబ్బ వస్తుంది. అలా అని చెప్పి బాగా చల్లగా ఉంటే పని చేయదు. గోరువెచ్చ కన్నా కొంచెం ఎక్కువ వేడి ఉండాలన్నమాట. సో ఇప్పుడు ఈ ఆయిల్లో ఇలా కాటన్ ముంచుతాం. కాటన్ ముంచి వేడి చూసుకోవాలి బంధు, మనం తట్టుకోగలుగుతున్నామా. సో వేడి చూసుకుంటూ మన వేళ్ల మీదుగా మెడ పైన పడాలి. ఇట్లా వేడి ఓకేనా? సో ఇట్లా మన వేళ్ల మీదుగా ఆ మెడ పైన ధారగా పోస్తాం అనమాట. సో గ్రీవ అంటే మెడ, ధార ధారగా పోస్తున్నాం కాబట్టి దీన్ని చికిత్స పేరు గ్రీవ ధార అంటాం అనమాట. సో ఇట్లా మన చేతితో ప్రెస్ చేస్తూ పిండుతూ ఇట్లా వె వెయ్యాలన్నమాట. అప్పుడు వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా చూసుకోగలుగుతాం అనమాట. ఇలా ధారగా మనం ఇలా వేస్తూ ఉంటే ఇక్కడ ఈ రీజన్లో బేసిక్గా ఈ ఎనీ పెయిన్కి కారణం వాత ప్రకోపం. వాతానికి ఉన్నటువంటి గుణం ఏంటంటే శీతగుణం, చలగుణం, లఘుగుణం, అలాగే రూక్షగుణం.
రూక్షత్వం అంటే బాగా డ్రైనెస్ అనమాట. సో డ్రైనెస్ పెరిగిపోతే వాతం పెరిగి నొప్పులు వస్తాయి. ఈ ఆయిల్ అనేది స్నిగ్ధమైనటువంటిది, స్నిగ్ధత్వం వాతానికి విరుద్ధం అనమాట. సో అందువల్ల వాతాన్ని తగ్గిస్తుంది. అలాగే ఆయిల్ ఉష్ణంగా పోస్తున్నాం, వేడివేడిగా. సో ఈ ఉష్ణత్వం అనేది కూడా వాతానికి విరుద్ధం, అందువల్ల ఈ వేడి నూనె వల్ల వాతం తగ్గుతుందన్నమాట. అలాగే స్నిగ్ధంగా ఉంటుంది, ఉష్ణంగా ఉంటుంది, గురువుగా ఉంటుంది. లఘువుగా ఉండేటువంటి ఈ వాతానికి ఇది గురువుగా ఉండడం వల్ల ఇది చక్కగా మహామాష ఇలాంటి బలాశ్వగంధ తైలాలు అయితే బాగా గురువుగా ఉంటాయి. సో వాతహరంగా పనిచేస్తాయి. సో వాతానికి ఆపోజిట్ క్వాలిటీస్ ఉన్నటువంటి ఈ ఆయిల్ని ధారగా ఆ ప్లేస్లో ఇలా పోయడం వలన అక్కడ ఏదైతే నర్వ్ కంప్రెషన్ జరుగుతుందో ఆ నర్వ్ కంప్రెషన్ని రిలీజ్ చేయగలుగుతాం అనమాట. ఆ నర్వ్ కంప్రెషన్ రిలీజ్ అయితే ఏమవుతుంది, వెంటనే ఇన్స్టెంట్గా పెయిన్ తగ్గుతుంది. ఈ ప్రక్రియని అట్లీస్ట్ ఒక ఇరవై నిమిషాల నుండి ముప్పై నిమిషాల వరకు చేసుకోవచ్చు. సో అలా అంతసేపు చేయాలి అంటే ఆయిల్ ఉండాలి కదా. ఇప్పుడు ఆల్రెడీ మన గిన్నెలో ఆయిల్ అయిపోయింది. అప్పుడు ఏం చేస్తామంటే ఈ ఆయిల్ని మళ్ళీ కలెక్ట్ చేస్తాం. ఎట్లా కలెక్ట్ చేస్తాము, ఇంకొక పళ్ళెం తీసుకుంటాం. ఇంకొక పళ్ళెం తీసుకుని అది పెడుతూ ఈ పళ్ళెంలో తీస్తాం అనమాట. ఇట్లా. ఇప్పుడు ఈ ఆయిల్ని మళ్ళీ వేడి చేస్తాం. వేడి చేసి మళ్ళీ గ్రీవ ధార చేస్తాం. ఇలా చేయడం వల్ల మళ్ళీ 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 అట్లీస్ట్ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వేడి చేసి పోయాలి. అలా పోయడం వల్ల మెడ మీద పోయడం వల్ల మెడ నుంచి చేతుల్లోకి వచ్చే నొప్పి, మెడ నుంచి తలలోకి వచ్చే నొప్పి, మెడ నుంచి కంటిలోకి వచ్చే నొప్పి, మెడ నుంచి కిందకు వచ్చే నొప్పి, మెడ నుంచి గుండె వైపు వచ్చే నొప్పి, అన్ని నొప్పులు రిలీవ్ అవుతాయి. అంత బాగా ఇది ఇన్స్టెంట్గా పనిచేస్తుంది. ఈ ఆయిల్ ఒక రోజు చేసి వెంటనే పారేయక్కర్లేదు. అట్లీస్ట్ ఒక నాలుగైదు రోజులు కంటిన్యూస్గా ఇదే ఆయిల్ తగ్గిపోతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని చేసుకుంటాం. అప్పుడు హ్యాపీగా మనము తక్కువ ఖర్చులోని పెయిన్ కిల్లర్ అవసరం లేకుండా చాలా బాగా దీన్ని మనం తగ్గించగలుగుతాం అనమాట పెయిన్. సో చూసారు కదా చక్కటి గ్రీవ ధార చికిత్స ఎలా చేయాలో మీకు చూపించాను నేను. ఇంట్లో ఉండేటువంటి సింపుల్ నువ్వుల నూనెతో కూడా చేసుకోవచ్చు. సివియర్ పెయిన్తో బాధపడుతున్న వాళ్ళకి ఈ చికిత్స ఎలా చేయాలో చేసి చూపించండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళకి నేర్పించండి. వాళ్ళు మీకు ఎప్పటికీ ఫ్రెండ్స్గా ఉండిపోతారనమాట. అండ్ ఇలాంటివి అందరికీ చెప్తే ఎక్కువగా వాడకమవుతున్నటువంటి పెయిన్ కిల్లర్స్ అవసరం లేకుండా సమాజం స్వస్థ స్థితిలో ఉండేదానికి అవకాశం ఉంది. దానికి మీరు కూడా ఒక ఇంపార్టెంట్ పార్ట్ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటివి ఇంకా రకరకాలైనటువంటి చికిత్సలు మీకు నేర్పించే ఉద్దేశం నాకుంది. మీకు ఏమైనా స్పెసిఫిక్ డిసీజెస్ సంబంధించినటువంటి ఇలాంటి చికిత్సలు కావాలి అనుకుంటే మీరు కామెంట్లో అడగండి, నేను తప్పకుండా రెస్పాండ్ అయ్యి అటువంటి వీడియోస్ చేస్తాను. సబ్స్క్రైబ్ అయితే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. నమస్తే.